హాయ్ అండి, welcome to Lohana creation. మన బొటిక్లో రెడీ అయ్యే మిషన్ ఎంబ్రాయిడరీ చూపిద్దామండి. ఎందుకు క్లాత్ మీదే చూపిస్తున్నాను అంటే ఇవి రెడీ అవ్వగానే ఎప్పటికప్పుడు కరెంట్ ఎప్పుడు వస్తుందో వెంటనే స్టిచ్చింగ్ చేసి వెళ్ళిపోతున్నాయి కదా, అందుకనే చేసేటప్పుడే చూపిస్తున్నాను. ఒక్కసారి ఇటు చూడండి, ఇది హ్యాండ్ అనమాట. హ్యాండ్లో నేను ఇలా బంచ్ తీసుకున్నాను. బంచ్ తీసుకుని ఇలా చిన్నగా జిగ్జాగ్ బార్డర్ ఇచ్చా, కొంచెం డిఫరెంట్గా చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి అలాగా కామన్ అయిపోతుంది కదా, అందుకనే చూసారు కదా డిఫరెంట్గా ఇలా జిగ్జాగ్ ఇచ్చాను అనమాట. మళ్ళీ ఫ్లవర్లో చూసారా చెల్ల వర్క్ లాగా, ఇదిగో చూడండి, ఇదంతా చెల్ల వర్క్. మగ్గం వర్క్లో మనం ఎలా అయితే వస్తుందో అదే లుక్ తోటి మనం మిషన్ ఎంబ్రాయిడరీ చేయించామండి. మిషన్ ఎంబ్రాయిడరీ కూడా చూసారా ముద్దగా కాదనమాట, ఇక డిఫరెంట్గా లైన్స్ లా తెలుస్తుంది కదా మీకు, అలా డిఫరెంట్గా అనమాట. ఇది హ్యాండ్, బ్యాక్ సైడ్ ఏంటంటే టూ సైడ్ వర్క్ వస్తుంది, రెడీ అవుతుంది అనమాట. పవర్ ఆఫ్ అయింది అందుకనే కొంచెం ఫాస్ట్గా నేను చూపిస్తున్నాను. టూ సైడ్ ఇలా వర్క్ వస్తుందండి, ఇదంతా ప్లేన్ వస్తుంది. టైం ఉంటే గనక స్టిచ్చింగ్ అయ్యాక కూడా మీకు చూపిస్తాను. మనం చేసే డిజైన్స్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. Lohana creations follow అవ్వండి. Thank you.